ఆవేదనను వ్యక్తపరిచే గీతాల్లోనూ సుశీలమ్మ శైలి అనితర సాధ్యం. Telugu చలనచిత్ర చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచిపోయిన ప్రేమ్నగర్లోని ఎవరో రావాలి గీతానికి ప్రాణప్రతిష్ఠ చేశారామె. వాణిశ్రీ హావభావాలకు తోడు సుశీల గాత్రం ఆ పాటకు చిరయశస్సు అందించింది. ఇక విషాదంతో వసంతాన్ని ముడిపెట్టి కృష్ణశాస్త్రి రచించిన ఇది మల్లెల వేళయని అనే గీతానికి జీవం పోశారు.
నీ హృదయం కదిలించాలి, నీ తీగలు సవరించాలి, నీలో రాగం పలికించాలి. ఎవరో రావాలి, మూలదాగి ధూళి మూగి మోగవోయిన మధుర వీణ, మూలదాగి ధూళి మూగి మోగవోయిన మధుర వీణ, మరచిపోయిన మమతలాగా, మరచిపోయిన మమతలాగా, మమతలుడికిన మనసులాగా మాసిపోతగునా. ఎవరో రావాలి. పాడనా Telugu పాట, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. కసిరే ఎండలు కాల్చునని, ముసిరే వానలు ముంచునని, ఇక కసిరే ఎండలు కాల్చునని, మరి ముసిరే వానలు ముంచునని ఎరుగని.
స్వరాల రారాణి సుశీలమ్మ గాత్రానికి ఎన్నో పురస్కారాలు వరించి వచ్చాయి. 2001లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డుని అందుకున్నారు. 2005లో స్వరాలయ యేసుదాసు పురస్కారం, 2008లో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారాలు ఆమె కీర్తి కిరీటంలో చేరిపోయాయి. ఏ పాటలోనైనా లాలిత్యాన్ని ఒలికించే సుశీలమ్మ గాత్రం Telugu తెరకు దొరికిన వరమంటే అతిశయోక్తి కాదేమో.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం.
పాడనా Telugu పాట, అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో.
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని,
ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసకేయని పున్నమిలా మనికి నింపుకో. శ్రీరస్తు శుభమస్తు శ్రీరస్తు.
శిశుర్వేత్తి పసుర్వేత్తి వేత్తిగాన రసఫణి అన్నట్లు గానంతో జనాన్ని ఓలలాడించటం సంగతి పక్కన పెడితే పిల్లల్ని నిద్రపుచ్చటం చాలా కష్టమైన పని. సుశీలమ్మ గొంతులోని మాధుర్యం దీన్ని సాధించింది. స్వాతిముత్యంలోని వటపత్రసాయికి వరహాల లాలి పాట ఇప్పటికీ ఎన్నో ఇళ్లలో తల్లులు పాడుతున్నారంటే అందులో సుశీలమ్మ పాత్ర కూడా ఎంతో ఉంది. ఆమె గళంలోని పదలాలిత్యం అలాంటిది.
లాలి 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 వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి. పాడనా Telugu పాట, కళ్యాణ రామునికి కౌసల్య లాలి, కళ్యాణ రామునికి కౌసల్య లాలి, యదువంశ విభునికి యశోద లాలి, యదువంశ విభునికి యశోద లాలి, కరిరాజముఖునికి కరిరాజముఖునికి గిరితనయ లాలి, కరిరాజముఖునికి గిరితనయ లాలి, పరమాంశ భవునికి పరమాత్మ లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి.
తన గానామృతంతో శ్రోతల్ని అలరిస్తున్న సుశీలమ్మ ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని ETV మనసారా ఆకాంక్షిస్తూ ఆ మెలోడీ మహారాణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
పాడనా Telugu పాట, పరవశనై మీ ఎదుట మీ పాట పాడనా Telugu పాట.